హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలి.
ఈ
ఈరోజు మార్నింగ్ నుండి వ్లాగ్ అయితే తీయలేదు. అత్తమ్మ మామయ్య అయితే ఇద్దరు ఊరికి వెళ్ళారు.
అత్తరు
అత్తమ్మ మామయ్య ఇద్దరు లేరు కాబట్టి నాకు వీడియోస్ తీసుకోవడానికి కష్టమే. ఎవరైనా ఒకరు ఉన్నారంటే పిల్లల్ని పట్టుకుంటారు కాబట్టి నాకు వీడియోస్ తీసుకోవడానికి కుదురుద్ది.
మిల్క్
మిల్కీ అయితే ఈవినింగ్ వచ్చిందనమాట. ఇంకా నేను పాలు పోసిన పిల్లలిద్దరికి చాకోస్ వేసి వాడికైతే తాపిస్తుంది. వాడు చూడండి వానాటల వాడే వెనకాల ఏమైతుందో చూసుకోవట్లేడు పెద్దోడైతే. సో ఇంకా పిల్లలిద్దరు అయితే వాళ్ళ డాడీకి ఫోన్ చేసి పిజ్జా కావాలి పిజ్జా కావాలని అడుగుతున్నారు. ఇంకా బయట ఎందుకులే అనేసి నేనే ఇంట్లో చేద్దామని డిసైడ్ అయినా.
అంటే
ఫస్ట్ అయితే మైనీస్ చేస్తున్నా, ఇంట్లోనే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాము. ఫస్ట్ టైం చేసినా కానీ చాలా బాగా వచ్చింది.
ఏ
ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిల్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకుంటున్నా. ఇవైతే మిక్సీ జార్లో వేసుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యికి బదులు ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. పెప్పర్ పౌడర్ అంటే నేను ఇక్కడ మిరియాలే దంచి ఇట్లా పౌడర్ అయితే వేస్తున్నా. డైరెక్ట్ మిరియాలు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నా టేస్ట్ కోసము. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే నేను ఇక్కడ కొంచెం రుబ్బిన తర్వాత సాల్ట్ వేసుకున్నా. కొన్ని వాటర్ వేసుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే.
అది మైనసా? ఎస్, మైనస్ అయింది.
వచ్చింది వచ్చింది బాగా.
కానీ కొంచెం రైట్
ఇంకోసారి రైట్.
దివాన్షి తీసుకొస్తా.
కొంచెం సాల్ట్,
తమ్ముడేడి?
ఈ పని చేసింది.
అక్క దివాన్ష్
బంద్ చేసిన. బయటికి పోయినా అన్నాడు, బయటికి పోయిండు మరి.
ఇంత మైనస్ అయిపోతుంది.
వాటర్ పోరింగ్.
అబ్బా, మిక్సీ పట్టిన తర్వాత అయితే కంపు వాసన నాకైతే కడుపులో మొత్తం ఇట్లా తిప్పిందనమాట. ఆ స్మెల్ అస్సలు పడలేదు.
Tasty tasty mayonnaise.
బాగుందా?
మరి తింటా.
ఇప్పుడు కాదు తినేది, తర్వాత. ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? తిను చాలా.
Drink
wow,
మంచిగా వచ్చింది. Thank you.
దేంట్లో పెట్టుకుని తింటావు?
chicken K F C,
K F C,
కేఎఫ్సీలోనా? ఇంకా
బర్గర్,
burger,
ఇంకా
శాండ్విచ్,
sandwich,
ఇంకా
biryani,
biryani.
బిర్యానీలో పెట్టుకుంటారా ఎవరైనా?
బిర్యానీలో పెట్టుకొని.
mandi.
చూశారు కదా, మైనీస్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే ఇట్లా ఒక గ్లాస్ దాంట్లో పెట్టి స్టోర్ చేసుకుంటున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఒక టూ త్రీ డేస్ అయితే వాడతాను అనమాట. ఎందుకు మళ్ళీ పాడైపోతుంది అనేసి. ఒక టూ త్రీ డేస్ కంటే అంతకంటే ఎక్కువ వాడను.
ఒక
అంటే జల్దీ అయిపోగొడతా, ఏదో ఒకటి చేసి పెడతా ఉంటా పిల్లలకి.
సో
సో ఇంక ఇప్పుడైతే మినీ బ్రెడ్ పిజ్జా అయితే చేస్తున్నా. సో మనం వాళ్ళు చేసే అంత టేస్ట్ రాదు కానీ ఆ టేస్ట్కి కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇలా చేసుకొని తింటే ఇంకా బయటివి కూడా తినాలనిపించదు.
నేనైతే ఇప్పుడు single single piece bread piece తీసుకొని పిల్లల కోసం అయితే ఇలా పిజ్జా లాగా చేసిస్తున్నాను అనమాట. మినీ బ్రెడ్ పిజ్జా అంటారు కదా. సో ఫస్ట్ అయితే sauce, mayonnaise, cheese, tomato ketchup ఇవన్నీ, చిల్లీ ఫ్లేక్స్ కూడా నేను దాంట్లోనే వేసిన. పైన మళ్ళీ పైన వేసిన అనుకో కారం ఉంది అనేసి తినరు, లైట్గా వేసిన. ఆ తర్వాత టమాటో, ఆనియన్, చీజ్ పైన ఇట్లా చల్లేసిన అనమాట. ఆనియన్ అయితే కొంచెం సన్నగా కట్ చేసిన, మళ్ళీ పిల్లలు తినరు ఏరేస్తారు అనేసి ఒక మందంగా ఉండే గిన్నెలో అయితే పెట్టేసుకున్నా. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసిన అనమాట. అంతే. ఇంకా ఎలా ఉంది మినీ బ్రెడ్ పిజ్జా? మా కనిష్క అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. సింగిల్ సింగిలే చేసిన కదా, టేస్ట్ చూద్దామన్నా కొంచెం కూడా ఇవ్వలేదు పిల్లలైతే. మా కనిష్క్ ఫస్ట్ ఇది ఇవ్వగానే దీంట్లో చికెనే వెతుకుతున్నాడు అనమాట. చికెన్ ఏది మమ్మీ అని అడుగుతున్నాడు. దీంట్లో చికెన్ ఉండదు నాన్న, సరేలే ఎప్పుడైనా మళ్ళీ చికెన్ వేసి చేస్తా అని చెప్పిన. చాలా బాగుందంట టేస్ట్ అయితే. నెక్స్ట్ ఇంకా నైట్ డిన్నర్ అయితే జీరా రైస్ చేస్తున్నా. కొంచెం అన్నం మిగిలింది, అదే ఎక్కువ ఉంది. పిల్లల కోసం అయితే కొంచెం సపరేట్గా వండిన. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటో అంటే ఇంతకుముందు నేను పిజ్జాలా వేసిన కదా, దాంట్లో కొంచెం మిగిలింది. మన ఆడవాళ్ళకి పడేయడానికి తోయదు కదా, సో ఇంకా నేను కూడా అది కూడా అందులోనే వేస్తున్నా. కొంచెమే మిగిలింది టమాటా. ఇంకా నేను గంజి వంచిన కదా, అదైతే పక్కకు పెట్టేసుకున్నా, ఎందుకంటే తలంటుకి పెట్టుకోవచ్చు నెక్స్ట్ డేకి అనేసి. ఇంకా చేపల పులుసు ఉంది. ఇంక ఇదైతే జీరా రైస్ చేస్తే అయిపోతుంది అని అనుకున్నా. కానీ ఇంతకు ముందుకు మా కనిష్కు ఇందులో చికెన్ ఏది మమ్మీ అని అన్నాడు కదా, ఇంకా వెంటనే వాళ్ళ డాడీ అయితే సరేలే కొంచెం చికెన్ తీసుకొస్తా అని చెప్పిండంట. నేను జీరా రైస్ చేసిన తర్వాత వచ్చిండు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ చికెన్ ఫ్రై చేసిన, చికెన్ కర్రీ లాగా కాకుండా. జీరా రైస్ది ఫుల్ వ్లాగ్ ఉంది ఆల్రెడీ, నేను వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా ఆ వీడియో పెట్టి కూడా. ఇంక ఇప్పుడు చికెన్ తెస్తా అని చెప్పిండు కదా మా బావ. ఇంకా జీరా రైస్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ బగారన్నం వండుకునే టైం లేకపోతే ఇలా జీరా రైస్ కూడా చేసుకొని తినండి, సూపర్ కాంబినేషన్ ఉంటుంది.
Shiva Shiva Shiva.
నేనెప్పుడు
అరే ఇప్పుడు నేను
నువ్వు పంది లెక్క ఉన్నావు, నేను ఎత్తుకోనీకి రాదు.
మా బావ వచ్చిన తర్వాత కాసేపు అయితే పిల్లలతో ఆడుకున్నాడు. ఆ లోపు అయితే నేను చికెన్ ఫ్రై చేసిన. ఇంకా అందరం కలిసి అయితే తినేసినాము. ఇంకా పాలు కాగబెట్టిన అనమాట అన్నం తినే ముందే. ఇంకా తర్వాత పాలు చల్లగైన తర్వాత పాలు కూడా తోడు పెట్టేసిన.
గుడ్ నైట్ చెప్పు అనుష, అనుష చెప్పు.
గుడ్ నైట్ చెప్పు. Bye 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 bye.
Good night.
Good night.